అంటే భగవాన్ రిపీటెడ్గా చెప్పేది ఏంటంటే, మీరు ఫలానా దేవతకి భక్తులుగా ఉండమని ఆయన చెప్పలేదు. మీరు ఏ దేవుని ఉపాసించడానికి ఇబ్బంది లేదు, ఒక ఆర్గనైజేషన్ లేదు. ఆయన ఒకటే, మీ ఇష్టమైన మార్గంలో మీరు ప్రయాణం చేయండి. మీరు శరీరం ఉండగానే శరీర రహిత స్థితిని, అహంభావ రహిత స్థితిని పొందండి. అహంభావ రహిత స్థితి ఇది ఈక్వల్ టు ఆత్మజ్ఞానం. అది మీరు ప్రయత్నం చేసి ఎఫర్ట్ అవసరం, దానికోసం ప్రయత్నం చేయండి. మీకు శరీరం ఒకటి ఉంది, మనస్సు ఒకటి ఉంది, లోపల ఉంది ఉందనుకుంటున్నాం. ఆ లోపల ఏదో ఒక డివైన్ స్పిరిట్ ఉంది, అండర్లయింగ్ స్పిరిట్ లోపల, దానికి సంబంధించి అది ఉంది, దానికి సంబంధించిన ఎక్స్పీరియన్స్ మీకు లేదు. అది మీకు దేహాన్ని మనస్సుని మ్యాక్సిమం ఉపయోగించుకోండి. ఉపయోగించుకుని ఆ మరణం లేని వస్తువును పొందండి. మీ శరీరానికి మరణం రాకముందే శరీరాన్ని ఉపయోగించుకోండి, మనస్సును ఉపయోగించుకోండి, సత్పురుషులను ఉపయోగించుకోండి, శాస్త్రాన్ని ఉపయోగించుకోండి, గురువాక్యాన్ని ఉపయోగించుకోండి. మనం కూడా భౌతికంగా పని చేయాలనుకోండి, అవసరమైతే చాలా మందిని ఆశ్రయిస్తాం పని అవ్వటం కోసం. అలాగే మోక్షం పొందడానికి కూడా మోక్ష స్థితిని, ఆ బ్రాహ్మీ స్థితిని, బ్రాహ్మీ స్థితి లేకుండా నీకు మోక్షం రాదు. ఆ బ్రాహ్మీ స్థితిని పొందడం కోసం నీ దేహాన్ని ఉపయోగించుకో, నీ మనస్సును ఉపయోగించుకో, నీ సమకాలికుల్లో ఎవరైనా సత్పురుషులు ఉంటే వాళ్ళని ఉపయోగించుకో, గురువాక్యాన్ని విశ్వసించు, ఆ గురువాక్యాన్ని అనుభవంలోకి తెచ్చుకోవడానికి ప్రయత్నం చెయ్యి. భగవంతుడు నీకు ఎన్ని అవకాశాలు ఇచ్చాడో అన్ని అవకాశాలను ఉపయోగించి నీ పొందవలసిన వస్తువులు నువ్వు పొందు. నీ వచ్చిన పని పూర్తి చేసుకో. నీ ఈ భూమి మీదకి ఎందుకు వచ్చావు, ఈ ప్లానెట్ మీదకి ఎందుకు వచ్చావు, ఆ పని పూర్తి చేసుకో. అందుకే నాకు ధనం ఉంది, చదువు ఉంది, నాకు లోటు లేకుండా రోజు వెళ్ళిపోతున్నాను, అలా కాలక్షేపం చేసి కూర్చోకు. భగవాన్ చెప్తారు, ఏసీ గదిలో నువ్వు ఉన్నావు అనుకో, ఒక మంచం ఉందనుకో, తల కింద టెక్క కాళ్ళ కింద టెక్క ఉందనుకో, పైన ఫ్యాన్ తిరుగుతుంది, దోమతెర ఉంది, అన్ని సదుపాయాలు ఉన్నాయి. భగవంతుడు నీకు ఇచ్చిన అన్ని సదుపాయాలు, ఏసీ, సీలింగ్ ఫ్యాను, దోమతెర, కాళ్ళ కింద ఒకటెక్క, తల కింద ఒకటెక్క, ఇవన్నీ నిద్ర పట్టడానికి మీరు ఎలాగైతే ఉపయోగించుకుంటున్నారో అలాగే భగవంతుడు ఇచ్చిన అవకాశాలని అన్నింటినీ మీ చదువు, మీ ధనము, మీ వివేకం, మీ తెలివి, మీ మీకున్న సత్పురుషులు ఆ టైంలో మీ కాలంలో ఎవరైతే సత్పురుషులు ఉన్నారో వాళ్ళని ఆశ్రయించండి, వాళ్ళ అనుగ్రహాన్ని పొందండి, వాళ్ళ దగ్గర వాళ్ళు వాళ్ళు చెప్పినటువంటి వాక్యాన్ని శ్రవణం చేయండి, ఆ శ్రవణం చేసిన వాక్యాన్ని మననం చేయండి, మననం చేసి ధ్యానం చేయండి. మీరు మననం చేసిన వస్తువే మీకు అనుభవంలోకి వస్తుంది. మీరు మననం చేసిన వస్తువు మీకు సొంతం అవుతుంది, కానీ విన్నంత మాత్రం చేత సొంతం అవదు. అంటే భగవంతుడు మీకు ఎన్నైతే అవకాశాలు ఇచ్చాడో అన్ని అవకాశాలను మీరు సద్వినియోగం చేసుకుని భగవంతుని స్మరించి తరించండి.